మామూలు ప్లాట్ఫారం టికెట్ ఒకటేగా ఉండేది, ఆ బిళ్ళలాగా.
అవును.
ఒకసారి ట్రైన్, అప్పుడు ఏరోప్లేన్లు ఎక్కువ అన్ని చోట్ల ఉండేవి కాదు కదా, గబగబ ట్రైన్ బయ- బయలుదేరే ముందు అసలు లగేజ్ అది పెట్టి తోసి లోపల పడేసి ఇదిగోండి సార్ టికెట్ అని ఇచ్చేవారు. ఆ టికెట్ కలెక్టర్ వస్తే ఇదిగోండి సార్ అన్న. ఏంటి సార్ సినిమాలోనే కదా బయట కూడా జోకేస్తున్నారు అన్నాడు ఒక ఆయన. ఏం జోక్ అంటే ఏంటి సార్ ప్లాట్ఫారం టికెట్, అయ్యో బాబోయ్ అనుకున్నాను.
ఆ.
ఏం చేయాలో, జేబులోనేమో ముప్పై ఆరు రూపాయలు ఉన్నాయి, రాజమండ్రి వెళ్ళాలి, ఏంట్రా అనుకున్నా.
ఉమ్.
ఆ టైంలో పాపం రాజా అని పాపం పాపం అతను సికింద్రాబాద్ దాకా వెళ్ళిన తర్వాత హడావుడి హడావుడిగా ఎక్కుతున్నాడు ట్రైన్లో.
ఆ, లేదు కాలం చేశారు.
నమస్కారం కోటగారు మీరా అన్నాడు. ఏమయ్యా ఏంటన్నా, నేను నాంపల్లి ఎక్కాల్సిందండి, మిస్ అయ్యాను అందుకని సికింద్రాబాద్ వచ్చి ఎక్కుతున్నాను అన్నాడు. వాడిని చూడంగానే అనుకున్నాను, చెప్పేసాను టికెట్ ఆయనకి, నేను వస్తున్నానండి మా దగ్గర ఏం కంగారు పడకండి.
ఆ.
ఏమిటంటే ముప్పై ఆరు రూపాయలు ఉన్నాయి ఆయన ఎదురా నన్ను ఏం పర్లేదండి అన్నాడు. వాడు ఏదో డబ్బులు ఇచ్చాడు. అలాంటి రోజుల్లో.